హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రీసెంట్గా నేను భీమాశంకర్ మందిర్కి వెళ్ళానండి. సో భీమాశంకర్ మందిర్కి వెళ్ళాలంటే ఫస్ట్ మనం మన తెలుగు రాష్ట్రాల నుంచి అందరూ పూణేకి రావాలండి. పూణే నుంచి మనకు బస్ సౌకర్యాలు ఉంటాయి. అది కూడా పూణేలోని మన శివాజీనగర్, ఇది బస్ స్టాండ్. మీరు చూస్తున్నది ఇప్పుడు శివాజీనగర్లోని బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుంచి మనకు వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది భీమాశంకర్ మనకు స్టాపు. సో మనకు అనౌన్స్మెంట్ చేస్తారు, ప్రతి గంటకు బస్సు ఉంటుంది. మార్నింగ్ ఐదున్నర నుంచి మధ్యాహ్నము పదకొండు గంటల వరకు, పన్నెండు గంటల వరకు లాస్ట్ బస్సు ఉంటుంది. సో గంట కోడ్ ఉంటుంది, ఒక్కొక్కసారి అర్ధ గంట కోడ్ కూడా వస్తుంది. సో చాలామంది ప్రయాణికులు ఉంటారు కాబట్టి తొందరగా వెళ్ళడం బెటరు. తర్వాత ఆరు గంటలకు లాస్ట్ బస్సు ఉంటుంది భీమాశంకర్ నుంచి. సో మనము భీమాశంకర్కు పూణే నుంచి వెళ్ళొచ్చు. వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. నూట ఎనభై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది అఫీషియల్గా, అంటే ఫోర్ అవర్స్ నుంచి ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది. అంతా ఘాట్ రోడే కాబట్టి కొద్దిగా స్లోనే జరుగుతుంటుంది. మనము ఎప్పుడైతే భీమాశంకర్లోని ఎంట్రన్స్ అవుతున్నామో మొత్తము అండి, మొత్తము అడవితోని కూడిన ప్రదేశం. మనకు మందిరం అడవిలోనే ఉంటుంది. సో అడవి నుంచి మనం చే ఆ చె పచ్చని చెట్లు, ఆ పచ్చిక బయళ్ళు, కొండలు, ప్రాంతాలు అవన్నీ చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. కొండలు కూడా మనము ఒక కొండ నుంచి ఇంకో కొండకు ఇప్పుడు ఘాట్ రోడ్ ఎక్కొచ్చు. మీరు చూస్తుంది ఘాట్ రోడ్. ఒక కొండ నుంచి ఇంకో కొండకి వెళ్తున్నాం. చాలా అద్భుతమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. బస్సులో మాత్రం చాలా ప్రయాణికులు అండి, ఫుల్ రద్దీ ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ చాలామంది పబ్లిక్ వస్తూ ఉంటారు కాబట్టి తొందరగా రావడం బెటరు. సో అడవిలో నుంచి వెళ్తూ ఉన్నప్పుడు కొండ ప్రాంతాల్లో ఆ కొండల హిల్స్ ఏరియా, వ్యాలీ పాయింట్ కానీ అక్కడ మధ్య మధ్యలో భీమా నది, రివరు, సో పచ్చిక బయలు మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ప్రకృతి వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఎన్ని ఎంత ఎండలు కొట్టినా ఏమైనా సరే వాతావరణం అనేది భీమాశంకర్ టెంపుల్ నుంచి ఎంట్రీ అవ్వగానే మనకు చాలా చల్లగా ఉంటుంది వెదరు. ఇక్కడ నుంచి చూస్తే ప్రకృతి చాలా అందంగా ఉంటుందండి. ఎత్తైన కొండలు, మనకు విలేజ్లు, పంటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సో నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. సో మీరు కూడా ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఒక ట్రిప్ ప్లాన్ చేసుకుని వెళ్ళండి. ఇక్కడ నుంచి షిరిడి వెళ్ళొచ్చు, భీమాశంకర్ మందిర్ వెళ్ళొచ్చు, అలానే నాసిక్ జ్యోతిర్లింగం ఉంది కదండి త్రయంబకేశ్వర్, అక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు. మీరు ఇవన్నీ ఒకసారి వస్తే ఇవన్నీ ప్రదేశాలు ప్రదేశాలు చూడవచ్చు. సో ట్రావెలర్స్ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. సో ట్రైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ భీమాశంకర్కు బస్సులోనే వెళ్ళాలి, అది గుర్తుపెట్టుకోండి, సరేనా. ఎటు చూసినా పచ్చటి పొలాలే, పచ్చిక బయలే కనిపిస్తున్నాయండి. ఇది ఎండాకాలము కొద్దిగా ఇవన్నీ ఎండిపోయినాయండి. వర్షాకాలంలో వెళ్తూ ఉంటే మాత్రం ఎటు చూసినా పచ్చదనం, పరిశుభ్రత, మనకు స్వచ్ఛమైన గాలి, వాతావరణము, ప్రకృతి అందాలతో కూడిన ఒక సహజమైన వనరులు, మనకు స్వచ్ఛమైన గాలి మనకు తాకుతుందండి.
ఈ వాతావరణంలో మనం ఇలా ప్రయాణం చేయడం వల్ల చాలా సంతోషం అనిపిస్తుంది. సో ఎప్పుడు భక్తుల రద్దీ తాకిడి ఎక్కువ ఉండడం వల్ల పార్కింగ్ అనేది ఒక ఫైవ్ కిలోమీటర్స్ ముందే ఉంటుంది. సో ఇక్కడ పార్కింగ్ కోసం ట్రావెల్స్ అండ్ ట్రావెలర్స్, కార్స్ చాలామంది వస్తుంటారు కాబట్టి ముందే ఒక ఫైవ్ కిలోమీటర్స్ నుంచి టెన్ కిలోమీటర్స్ ముందే ఇక్కడ మన పార్కింగ్ ప్లేస్ పెడతా ఉంటారు. సో పార్కింగ్ పెట్టడానికి ప్లేస్ లేక వెహికల్స్ సైడ్లోనే ఆపేశారు, మీరు గుర్తుంచుకోవచ్చు. సో మనకు ఇక్కడ ట్రావెల్స్ అందరూ రావడం మనకి ఇబ్బంది అవుతుందని పక్కన ఆపేశారు. సో ఒక ten minutes one half an hour తర్వాత మేము భీమాశంకర్ బస్ స్టాండ్ చేరుకున్నాము. ఇది భీమాశంకర్ బస్ స్టాండ్. ఇక్కడ రెండే గెస్ట్ హౌస్లు ఉంటాయి. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైనా భీమాశంకర్ రావాలంటే అదే రోజు వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకోండి. సాయంత్రం ఆరు గంటలకు మనకు లాస్ట్ బస్ ఉంటుంది పూణే వెళ్ళడానికి, ఎక్కడికైనా వెళ్ళడానికి. ఇక నైట్ అక్కడే పండుకోవడానికి డిసైడ్ అవ్వండి. భీమాశంకర్ బస్ స్టాండ్ నుంచి మనం బస్సు దిగంగానే మనకు అక్కడ పక్కనే టాయిలెట్స్ ఉంటాయి, టాయిలెట్ ప్లస్ మనకు ట్రావెలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి అందుబాటులో. మీరు టిఫిన్ చేయడానికి టిఫిన్ సెంటర్లు, మనకు ఫ్రూట్ షాప్స్, పక్కనే మనకు అది మనకు దేవునికి సంబంధించిన పూలు కూడా అమ్ముతూ ఉంటారు, కొబ్బరికాయలు కూడా పక్కనే ఉంటాయి. చిన్ననాటి ఐస్ క్రీమ్లు మనము నైంటీస్ కిడ్స్కి తెలుసు, ఐస్ క్రీమ్స్ చాలా బాగుంటాయి. సో మనకి ఇక్కడ ఫ్రూట్స్ అవైలబుల్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్ రీజనబుల్ ప్రైస్, మరీ అంత హై కాస్ట్ ఏమి ఉండవు, తక్కువ రేట్లోనే మనకు అన్నీ అవైలబుల్ ఉంటాయి. కాబట్టి వెళ్ళాలనుకునేవారు, తినాలనుకునే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. ఇక్కడ మనకు బస్ స్టాండ్ నుంచి మనకు టెంపుల్ అనేది ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. అక్కడ నుంచి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత స్టెప్స్ కనిపిస్తాయి. స్టెప్స్ నుంచి నూట ఎనభై స్టెప్స్ మనం కిందికి వెళ్తూ ఉంటే అప్పుడు మనం మనకు భీమాశంకర్ మందిర్ కనిపిస్తుంది. భీమాశంకర్ మందిర్కు మనము ఇక్కడ ఫేమస్ హల్వా కూడా ఉంటుంది, అక్కడే తయారు చేస్తుండ్రు. ఆ ఫేమస్ హల్వా ఒకసారి టేస్ట్ కూడా చేయొచ్చు. భీమాశంకర్ ఆలయ చరిత్ర పురాణాల గురించి మనం తెలుసుకుందాం. మాకు తెలిసిన చరిత్ర గురించి మేము చెప్తున్నాను. సహ్యాద్రి పర్వతంలో భీమాశంకర్ మందిర్ అనేది కొలువై ఉంది. పూర్వంలో భీముడు అనే రాక్షసుడు ఉండేవారు. అది తల్లి పేరు కర్కటి. ఒకరోజు భీముడు తన తల్లి దగ్గరికి వెళ్ళి తన తల్లి దగ్గరికి వెళ్ళి భీముడు తండ్రి గురించి చెప్పమని అడిగాను. అప్పుడు కర్కటి తన తల్లి యొక్క పుష్ప గురించి, తండ్రి కర్కటుడి గురించి వివరించాను. నాకు విరాధుడితో పెళ్లి నిశ్చయించారు. తర్వాత విరాధుడు శ్రీరాముడితో యుద్ధం చేసిన తర్వాత శ్రీరాముడు వారు విరాధుడిని చంపాను. చంపిన తర్వాత నేను భీమానదిలో ఇక్కడే ఒంటరిగా ఉండి స్నానం చేస్తుండగా రావణాసురుడు యొక్క తమ్ముడైన కుంభకర్ణుడు నన్ను చూసి బలవంతం చేశాను. తర్వాత నేను గర్భవతి అయి భీముడు అంటే నీకు నేను జన్మ ఇచ్చి ఉన్నాను. రెండవసారి కుంభకర్ణుని కూడా శ్రీరాముల వారు చంపాను. దాంతో భీముడికి కోపం వచ్చి నా తండ్రి ఇద్దరి తండ్రులను శ్రీరాముల వారు చంపారు. శ్రీ విష్ణు భక్తులు ఎక్కడైనా సరే వారిని అందరినీ చంపడం మొదలుపెట్టాడు. ఘోరమైన తపస్సులు చేసి బ్రహ్మతోని వరం పొందాడు. వరం పొందిన తర్వాత ఇంద్రలోకంలోకి వెళ్ళి ఇంద్రునిపై విజయం సాధించి ఇంద్రాధిపతిగా నియమితులై మొత్తం దేవతలపైన యుద్ధం ప్రకటించాడు. యుద్ధాన్ని ప్రకటించి దేవతలతో యుద్ధం ప్రకటించిన తర్వాత రాక్షసులందరినీ పిలిపించి ఎక్కడైనా దేవతలు ఉంటే వారిని అందరినీ శిక్షించి వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టారు. తర్వాత భూమి మీదికి భీముడు వచ్చేసిన తర్వాత సుదక్షుడు అనే శివభక్తుడు ఉండేవాడు. ఈ ఇతను కూడా నన్నే పూజించాలి, నన్నే ధ్యానం చేయాలి అని శివభక్తులకు చాలామందికి హింసించేవాడు. శివభక్తుడు నేను అలా చేయను అని రోజు శివలింగాన్ని పూజించేవాడు, ధ్యానం చేసేవాడు. అయినా అతను ఇలా మారక మారకపోవడం వల్ల ఎలాగైతే వీడు నా మాట వినడు అని కత్తి తీసి సుదక్షుడు అనే భక్తుని, శివభక్తుడిని నరకడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే శివభక్తుడు సైడ్కు తప్పుకోవడం వల్ల శివలింగానికి కాటు పడుతుంది. శివలింగం ఎప్పుడైతే కాటు పడి అందులో నుంచి శివలింగం చీలిపోతుంది. అప్పుడే శివుడు అనేది అక్కడ నుంచి ప్రత్యక్షమయ్యి శివభక్తుడిని ఇంత హింసిస్తావా అని శివుడు చాలా కోపంతో వచ్చేసి శివుడు మూడో కన్ను తెరిచి భస్మ అంటే మొత్తం భస్మం చేస్తాడు, భీముడిని చంపేస్తాడు, భస్మం చేసేస్తాడు. భస్మం చేసిన తర్వాత ఈ విషయం తెలుసుకున్న తన తల్లి నా కుమారుడిని మోక్షం ప్రసాదించమని, నా తప్పైంది క్షమించమని, ఇక్కడ భీమాశంకర్గా మీరు కొలువై ఉండాలని తన తల్లి కోరిక మేరకు శంకరుడు ఇక్కడ భీమాశంకరునిగా నిరంతరం పూజలు అందుకుంటాడు. ఇక్కడ ప్రతిరోజు డాంకిని, యాక్షిని, వివిధ రాక్షసులు శివుణ్ణి ఎప్పుడూ నిరంతరం పూజలు చేస్తూ ఉంటాయి. దీని యొక్క స్థల పురాణ విశేషాలు ఇవి. అయితే ఇప్పటివరకు మనము ఆలయ చరిత్ర గురించి విన్నాము. సరే, ఇక్కడ భక్తుల రద్దీ కూడా చాలా ఉండడం వల్ల క్యూ అనేది చాలా పెద్దగా ఉంది. సో మ్యాక్సిమం అంటే త్రీ ఫోర్ అవర్స్ మనకు టైం పడుతుంది. సో నేను ఏం చేశాను అంటే ఈ క్యూ లైన్లో నేను ఉండలేను కాబట్టి నిలబడడానికి కష్టమవుతుందేమో అని నేను మనకు విఐపి దర్శనం ఒకటి ఉంటుంది, స్పెషల్ దర్శనం. విఐపి దర్శనం కోటా కింద మనకు త్రీ హండ్రెడ్ రూపీస్కు స్పెషల్ దర్శనం టోకెన్ ఇస్తారు, టికెట్. అది ఇక్కడ మనకు ఇప్పుడు నీకు చూపించాను వీడియోలో. అక్కడ దర్శనం టికెట్ తీసుకొని త్రీ హండ్రెడ్ రూపీస్కి ఆ తీసుకున్న తర్వాత మనకు ఎంట్రన్స్ ఇక్కడ ఉంటుంది. సో మనకు ఆ టోకెన్ ఇచ్చిన తర్వాత మనకి ఎంట్రన్స్లో ఇట్లా పంపిస్తారు. ఇలా త్రీ లైన్స్ ఉంటాయి, three lines three lines six lines ఉంటాయి. సిక్స్ లైన్స్ తర్వాత మళ్ళీ మనకు ఎంట్రన్స్ ఇలా ఇక్కడ చెకింగ్ ఉంటుంది. చెకింగ్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తారు. ఇక్కడ నుంచి వన్ లైన్ దర్శనం చేసుకొని మళ్ళీ మనము లోపలికి డైరెక్ట్గా మనం దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మనకు స్పర్శ దర్శనం ఉంటుంది. సో ఇక్కడ మనకు ఆ లైన్లో నుంచి మనం టెంపుల్ మందిరంలోకి డైరెక్ట్ ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్లో చూడొచ్చు, స్పర్శ దర్శనం కూడా జరుగుతుంది. మీకు చూస్తాను. స్పర్శ దర్శనం జరిగిన తర్వాత మనకు అంటే శివుని డైరెక్ట్ మనం టచ్ చేసి గంగాజలం వాటర్ పోసి త్రీ అంటే మన పుష్పాలు ఉంటాయి కదా, మనం పుష్పాలు సమర్పించి దేవునికి తలకాయ అనియచ్చు, చేతులతో ముట్టచ్చు. స్పర్శ దర్శనం కూడా ఉంటుంది. మనకు ఫుల్ రద్దీ ఉన్నారు కాబట్టి ఫుల్ రద్దీ ఉన్నారు కాబట్టి జనాలను తొందర తొందర పంపిస్తున్నారు. అక్కడ ఎక్కువసేపు ఉండడం లేదు. సో మొత్తం ఆర్మీ వాళ్ళు ఉంటారు, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు ఉండడానికి లేదు. ఆలయంలోకి వెళ్ళంగానే గర్భగుడిలోకి తొందరనే పంపించేస్తారు. సో మీరు అలా గర్భగుడిలో లేని తర్వాత గంగాజలం పోసి మనము దేవునికి మన పూలు అక్కడ సమర్పించిన తర్వాత మనం ఇక్కడ బయట వచ్చి ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని మంచిగా స్వాక్ష సాష్టాంగ నమస్కారం చేసుకోవచ్చు, కూర్చోవచ్చు. సో అది ఆర్మీ వాళ్ళు ఉండడం వల్ల మనకు తొందరనే బయట పంపిస్తారు. సో ఇక్కడ మనకి యజ్ఞాలు అనేది టెంపుల్ ముందటనే మనకి యజ్ఞాలు ఇవన్నీ నిర్వహిస్తారు. సో ఇక్కడ నుంచి చాలామంది ఫోటోలు, గోపురం వీడియోలు తీసుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అనేది చాలా మందిరాలు ఉంటాయి. పక్కనే మనకు శ్రీరాముని మందిరాలు అన్నీ ఉంటాయి.
సో ఇక్కడ నుంచి మనకు అన్నీ ఇక్కడ మనకు జ్యోతి ప్రతిమలు ఉంటాయండి. మనకు ఇక్కడ మనకు దీపారాధన కూడా చేసుకోవచ్చు. పక్కనే మనకు స్వీట్స్ ఉంటాయి. ప్లస్ మనకు అగరబత్తులు, మూలికలతోని సుగంధ ద్రవ్యాలతో చేసిన అగరబత్తులు, స్వీట్స్ మనకి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. పక్కనే పక్కన స్టాల్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఇక సెల్ఫీలు, ఫోటోలు ఇక తీసుకుంటారు. సో ఇక్కడ నుంచి భీమాశంకర్ దర్శనం అయితే అయిపోయింది. పక్కన మనకు శ్రీరాముల వారి టెంపుల్స్ కూడా ఉంటాయి, అది కూడా మీరు చూడవచ్చు. సో దీని ఇక్కడ మనకు చుట్టూ మొత్తం అడవి ఉంటుందండి. అడవి ప్రాంతంలో భీమాశంకర్ చాలా అద్భుతమైన నేచురల్, అద్భుతమైన ట్రావెలింగ్ నాకైతే అద్భుతం అనిపించింది. టోటల్గా అమేజింగ్ నేచర్తో కూడిన ప్రదేశం ఉంది కాబట్టి నాకు సంతో సంతోషం అనిపించింది. సో మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకుంటే షిరిడి యాత్ర, భీమాశంకర్ ఇవన్నీ చూసుకోవచ్చు. సో ఇవి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much watch. Bye.